మీరు చూస్తున్నది RAITHUBADI YouTube channel. ఈరోజు మనం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి అతి సమీపంలో ఉన్నటువంటి తాటికొండ గ్రామంలో ఉన్నాం. డైరీ ఫామ్ను గమనించవచ్చు మనం. చాలా గేదెలు ఉన్నాయి ఇక్కడ. అలాగే వాటి కోసం నేపియర్ గడ్డి కూడా పెంచారు, మనం వీడియోలో గమనించవచ్చు. ఇక్కడ దాదాపుగా గేదెలేమో ఒక ఇరవై ఐదు ఉన్నాయి. వీటితో పాటు ఆవులు ఒక పన్నెండు ఉన్నాయి. వీటన్నిటినీ కలీం గారు ఈ డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. అయితే దాదాపుగా ఈ గేదెల్లో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి ఇక్కడ, ఒకటే లేవు. హర్యాన ముర్ర అని, జాఫరాబాది అని, బన్నీ అని డిఫరెంట్ రకాలు అయిన ఈ డైరీ ఫామ్లో మెయింటైన్ చేస్తున్నారు. వీటితో పాటు హెచ్ఎఫ్, జెర్సీ ఇలా ఆవులు కూడా పెంచారు. ఈ మధ్యలో ఈ దారి ఏదైతే ఉందో ఇది దానా వేయడానికి కానీ, గడ్డి వేయడానికి కానీ, అట్లాగే పశువులను చూసుకోవడానికి మధ్యలో ఒక టూ ఫీట్స్ గ్యాప్ వదిలారు కన్స్ట్రక్షన్లో. అవి తినడానికేమో గాడి వచ్చేసి టూ అండ్ హాఫ్ ఫీట్స్ విడుతుంది అది. ఇక్కడ కొన్ని మీరు జెర్సీ ఆవులు గమనించవచ్చు. జెర్సీ ఆవులు తర్వాత హెచ్ఎఫ్ ఆవులు కూడా పాలకు ప్రత్యేకమే. దాదాపుగా హెచ్ఎఫ్ ఆవులు అయితేనేమో ఎనభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు వాటి విలువ ఉంటుంది. దాదాపుగా పదహైదు నుంచి ఇరవై లీటర్లు ఇస్తాయి ఇవి పూటకి. కానీ జెర్సీ ఆవులు వీటితో పోలిస్తే కాస్త తక్కువ ఇస్తాయి. అవి కూడా కాస్ట్ ఏమో లక్ష రూపాయల దగ్గర దగ్గర ఉంటుంది. ఆరు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్ల వరకు మ్యాక్సిమం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్న దూడలు, వీటికి సపరేట్ గాడి కట్టేశారు. ఈ పెద్ద వాటితో కలపలేదు వీటిని. ఇవన్నీ సపరేట్గా మెయింటైన్ చేస్తున్నారు. గాలి వెలుతురు ఉన్న ప్రాంతంలో ఈ చిన్న దూడల్ని పెట్టుకున్నారు. డైరీ ఫామ్ నిర్వహించడం అంటే చాలా కష్టం. గడ్లు కోసేది ఉంటుంది, మిషన్ పట్టేది ఉంటుంది. మనం ఇక్కడ ఈ వీడియోలో గమనించవచ్చు. ఈ బండికి పచ్చిగడ్డి కోసుకొచ్చి ఇక్కడ పెట్టారు కదా. ఈ షెడ్లో ఈ ప్రత్యేక నిర్మాణం కూడా ఆయన చేసుకున్నారు. ఈ గడ్డి కట్ చేయడానికి మిషన్ కొన్నారు. ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు ఇది. మనం ఎండుగడ్డిని కానీ మీ దానా కానీ దాంట్లో వేసేస్తే అది మిక్స్ చేసి మొత్తాన్ని మనకు చిన్న చిన్న పీసెస్ రూపంలో మనకి ఇచ్చేస్తుంది. దాన్ని మనం గాళ్ళల్లో వేసుకుంటే మనకు గేదెలకు ఆహారం అవుతుంది. అయితే వీటిని బయట తిప్పరనమాట. సాధ్యమైనంత వరకు కూడా ఎక్కువ సమయం షెడ్లోనే పెడతారు. బయటికి తిప్పడం అంటే చాలా కష్టమైన పనే. ఈ మోటార్ వచ్చేసి లక్ష ఇరవై వేలు దీన్ని వాడుకుంటున్నారు ఆయన. దీంట్లో ఆ దానం కలపడం వల్ల ఏమవుతుందంటే పాల ఉత్పత్తి బాగా పెరుగుతుంది. పాలు దాదాపుగా ఒక రోజు ఆయన వంద లీటర్లు ఉదయం, వంద లీటర్లు సాయంత్రం మార్కెట్కు తరలిస్తున్నారు. అయితే ఇక్కడ వర్కర్స్ కూడా ఒక ముగ్గురు ఉన్నారు ఈ డైరీ ఫామ్ నిర్వహించడానికి. మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, రెండు రెండు జతల ఎద్దులు కూడా ఉన్నాయి ఆయనకు. అయితే ఇవి దేనికి సహాయపడతాయంటే, మామూలుగా గడ్డి కోసుకొచ్చిన తర్వాత గడ్డిని తీసుకొచ్చి షెడ్ దగ్గర షెడ్ దాకా తీసుకురావాలంటే బండి లాగాల్సిందే. కాబట్టి ఆయన ఆ ఉద్దేశంతో ఆ రెండు జతల ఎద్దులను కూడా పెట్టుకున్నారు. ఒక ముగ్గురు లేబర్ని దాదాపుగా పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు జీతం ఇస్తూ వాళ్ళని అక్కడ ఆ షెడ్లో నిర్వహణ కోసం పెట్టుకున్నారు. వీళ్ళంతా బీహార్ నుంచి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ బాగా వర్క్ చేస్తారు. వాళ్ళు కాస్త ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఈ గేదెల దగ్గర. వాటికి పచ్చిగడ్డి కోసం అయితే సూపర్ నేపియర్తో పాటు ఆయన పారాగడ్డి, ఇది ఓల్డ్ బ్రీడ్ అనమాట, ఆ పారాగడ్డి కూడా వేసుకున్నారు. తర్వాత ఎండు చొప్ప కూడా వేస్తారు. అట్లాగే పచ్చిగడ్డితో పాటు దానా, ఇవన్నీ చాలా టైం టు టైం చూసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నెట్ కూడా ఉంది చూడండి. ఈ పైన దోమలు కరవకుండా ఉండడానికి ఆయన ఏం చేశారంటే, ఈ nine feets ten nine to ten feets height ఉంటుంది ఈ షెడ్ మొత్తం. ఈ నెట్ అంతా సాయంత్రం వేసేస్తే వాటికి దోమలు కరవకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతోన ఈ నెట్ ఆయన షెడ్ మొత్తం నిర్మించారు. అట్లాగే మామూలుగా ఈ వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉంటాయో పేడ ఇవన్నీ, ఇవి తర్వాత వ్యవసాయానికి మనకు ఎరువులుగా వాడుకోవచ్చు. ఇది కూడా ఉపయోగకరమే మనకు. దానా వేయడం చూడండి, చాలా సింపుల్గా మధ్యలో నడుచుకుంటూ వెళ్తూ దానా వేయచ్చు. నిర్వహణ ఖర్చు బాగానే ఉంటుంది, లాభాలు కూడా అధికంగానే ఉంటాయి. కాకపోతే టైం టు టైం మెయింటైన్ చేయాలి. ఇక్కడ మేము మనం ఇంకా గమనిస్తే ఆయన చూడండి, ఇనుప రాడ్లతో ఒక ప్రత్యేక నిర్మాణం ఉంది ఇక్కడ. మామూలుగా పశువుల ఆసుపత్రి దాకా వెళ్ళినా వెళ్ళాల్సి వస్తే కష్టమే, కాబట్టి ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తారు. హాస్పిటల్ నుంచి వైద్య అధికారులను కూడా తీసుకొస్తారు. ఎప్పుడైనా అవసరాన్ని అనిపించినప్పుడు, వాటికి ఏదైనా అనారోగ్యం ఉన్నప్పుడు ఇక్కడే షెడ్ దగ్గరే వాళ్ళు ట్రీట్మెంట్ చేయడానికి కూడా ఈయన మొత్తం అరేంజ్మెంట్ చేసుకున్నారు. వర్క్ చాలా ఎక్కువనే ఉంటుంది, బాగా మెయింటైన్ చేయాల్సి వస్తుంది, లేదంటే పాల ఉత్పత్తి తగ్గుతుంది అనమాట. దీంట్లోనే వీళ్ళు దానితో పాటు నీళ్లు కూడా దీంట్లోనే వదులుతారు. ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాల్సి వస్తుంది, లేదంటే తెగుళ్ళ బారిన పడే అవకాశాలు ఉంటాయి. అదిగాక లక్షల్లో పెట్టుబడి పెట్టి తెచ్చుంటారు వీటిని, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ అదమరిస్తే మాత్రం చాలా పెద్ద ఎత్తున నష్టాలే వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ డైరీ ఫామ్ని తను సెవెన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు. ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.